హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ టైం నేను ఒక వీడియో తీసాను అనమాట. ఆ రోజు ఆర్డర్స్ అన్నీ అయితే రాలేదు కాబట్టి ఈరోజు మిగతా ఆర్డర్ అయితే చేస్తున్నాను. అదేంటంటే ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను మిగతా కూడా. ఆ రోజు మిగతా వీడియో కూడా కొంచెం చేశాను, అది ఎలా వచ్చింది ఏంటి అనే దాని గురించి మళ్ళీ ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, చూపిస్తాను దాన్ని కూడా. ఇది వచ్చేసి ఈరోజు వచ్చిండే ఆర్డర్స్, ఈరోజు వచ్చినాయి కాదు, ఇవి వచ్చి కూడా చాలా రోజులు అయింది, కానీ నాకే తీయడానికి టైం లేదు కాబట్టి ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి, ఇది కూడా ఆర్డర్లో ఇంకొకటే. అసలు దీంట్లో ఉంటేనే పెద్దదన్నమాట మనకి. ఇది ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది మీకు కూడా ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది ఏం చేసాము ఏంటి అనేది. సరే, ఈరోజు అయితే ఓపెన్ చేసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఈ చిన్నవన్నీ ఓపెన్ చేసేద్దాము. దీంతో పాటు ఇంకొకటి కూడా వచ్చింది, అది పక్కన ఎక్కడో పెట్టినాను, చూసి అది కూడా చూపిస్తాను ఈ వీడియో అయిపోయేలోపు. ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాము. ఇది వచ్చేసి స్టోన్ చైన్ అనమాట. కనిపిస్తుందా మీకు? జూమ్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి స్టోన్ చైన్. ఓకే, ఇది వచ్చేసి ఇది పక్కన పెట్టుకున్నాను. ఇది 5 మీటర్స్ అని చెప్పారు. దీని అమౌంట్ కూడా ఎవరికన్నా కావాలి అనుకుంటే నాకు అడగండి, నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను ఇవన్నీ అమౌంట్ ఎంత అయింది ఏంటి అనే దాని గురించి కూడాను. ఎందుకంటే ఇవన్నీ నేను కూడా ఆర్డర్ పెట్టినాయి కదా, గుర్తులేదు, అన్నీ చూసి చెప్పాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చేస్తున్నాను. ఏం పెట్టానని కూడా మర్చిపోయాను అసలు, ఎక్కువ రోజులు అయిపోయేసరికి. ఇది కూడా వచ్చేసి సేమ్ ఆర్డరే వచ్చింది. ఆల్రెడీ నేను మీకు ఇంతకుముందు చూపించున్నాను ఈ స్టోన్స్ అన్నీ. వీటిలోనే ఇంకొక దాంట్లోనేమో పెట్టినట్టున్నాను, అవి వచ్చేసి అవి కూడా వచ్చేసాయి. అంటే ఈ వచ్చేసి షేప్స్ వేరే అనమాట. ఈ షేప్స్ కోసం ఇంకోటి తీసి పెట్టాము. ఇప్పుడు వచ్చేసి ఇంకోటి చూద్దాము. ఇది వచ్చేసి స్టిక్ పెన్ అని అనుకుంటున్నాను. అదే ఏంటిది ఏదో ఈ స్టోన్స్ వచ్చేసి స్టిక్ చేసి పెట్టుకోవడానికి అనమాట ఈ పెన్ను. హ్యాండ్స్తో పెట్టాలంటే లేట్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పి అయితే ఇది ఆర్డర్ పెట్టాను. దీంతో పాటు వ్యాక్స్ కూడా ఇచ్చారు, దీని లోపల ఉంది చూడండి వ్యాక్స్. ఇది వచ్చేసి స్టోన్ పెన్ను. ఇలా వ్యాక్స్ కొంచెం అద్దేసి ఆ తర్వాత స్టోన్స్ తీసి ఇట్లా అతికించుకునేది అనమాట. ఈ రెండు ఇచ్చారు వీటిని. ఇప్పుడు ఈ పెద్ద ఆర్డర్ అయితే ఓపెన్ చేసేద్దాము. ఏంటనేది ఈరోజు చూపిస్తాను.
ఇవైతే బ్యాంగిల్స్ చూసారా? ఇవి వచ్చేసి కలర్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. చూసారు కదా? మిగతా వాటిలో ఇవి వచ్చేసి 4 కట్ బ్యాంగిల్స్ అని అనుకుంటున్నాను. నాకు కూడా ఫస్ట్ టైం కదా, ఇంకా తెలీదు కంప్లీట్గా. ఇవి వచ్చేసి 4 కట్ బ్యాంగిల్స్. ఇంకా దీంట్లో వేరే కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి 2 కట్ బ్యాంగిల్స్. నాకు ఎందుకో వీడియోలో చూసిన దానికంటే ఈ క్వాలిటీ తక్కువ వచ్చినట్టు అనిపిస్తున్నాయి. ఇవన్నీ 2 కట్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి 1 కట్ బ్యాంగిల్. చూసారు కదా, పెద్ద సైజు వస్తాయన్నమాట. ముందు అసలు మన సైజ్ సరిపోతుందో లేదో చూద్దాము. ఈజీగానే సరిపోతుంది. ఈ సైజ్ చూద్దాం ఒకసారి. ఇవి ఇంకా పెద్ద సైజు వచ్చినట్టున్నాయి, చాలా పెద్ద సైజు వచ్చాయి. 4 కట్ది. 2 కట్ బ్యాంగిల్ వచ్చేసి ఇది కూడా అంతే, ఇది ఇంకా పెద్ద సైజు వచ్చింది. సరే ఓకే, వీటిని ఏం చేద్దాము, ఏం చేస్తాను ఏంటి అనేది మీకు అన్నీ కలిపి ఒక వీడియో అయితే తీసి పెడతాను. ఎందుకంటే అంతా వీడియో ఒకేసారి పెట్టాలంటే చాలా పెద్ద లాంగ్ అయిపోతుంది. నాకు ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం కొంచెంగా పార్ట్లు పార్ట్లుగా తీసి పెడతాను అనమాట. ఇలాగ పార్ట్ 1 పార్ట్ 2 అనేవి ఉంటాయి, అవి మాత్రం చూడండి చాలు. ఓకే అండి, బాయ్. హాయ్ అండి, నేను ఇంకోటి చేస్తున్నా అని చెప్పాను కదా, అది ఈరోజు అయితే చూపిస్తాను. అది ఆల్రెడీ ఆ రోజు చేశాను అనమాట. ఎలా చేశాను ఏంటనేది వీడియో మళ్ళీ మీకు చూపిస్తాను, వీడియో అయితే పెడతాను. చూసారా, ఇవి వచ్చేసి నార్మల్ బ్యాంగిల్ అనమాట. నార్మల్ రెడ్ బ్యాంగిల్ని గ్రీన్ బ్యాంగిల్ని తీసుకొని ఇలా చేశాను. దీన్ని అయితే స్టిక్ చేసాను. ఆ తర్వాత ఈ కుందన్స్ అనేవి తీసుకొని ఈ బ్యాంగిల్ మీద ఇలాగా చేశాను అనమాట. ఇలాంటి లీఫ్ షేపు కుందన్స్ తీసుకొని కనిపిస్తున్నాయా మీకు? చూడండి, ఒకసారి వేసుకొని కూడా చూపిస్తాను. ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మ్యాచింగ్లా కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చూసారు కదా. ఓకేనండి, బాయ్.